Chandrababu నాయుడు గారు అయితే చాలా సీరియస్గా ఉన్నారు కార్యకర్తల మీద. ఇప్పటి వరకు ఒకవైపే చూశారు, రెండో వైపు చూడాలనుకోవద్దని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఏంటి దీనికి కారణం ఏంటి అంటే, వాస్తవానికి పదే పదే ఎందుకు తమ్ముళ్ళని హెచ్చరిస్తున్నారు అంటే, చాలా మందిలో ఎంత చెప్పినా మార్పు రావట్లేదు, ఇదే కారణం. అందుకే తన సెకండ్ షేడ్ చూపించడానికి సిద్ధమవుతున్నారు అనేది వాస్తవానికి 1995లో నాటి ముఖ్యమంత్రిగా మారతాను అని పదే పదే చెప్తున్నారు. అప్పుడు రెండో షేడ్ కనిపిస్తుంది అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, దాదాపు ఒక 16 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సీఎంఓ దగ్గరికి వచ్చి తమ నియోజకవర్గంలో జరగాల్సిన అభివృద్ధి గురించి, కావాల్సిన నిధుల గురించి వినతిపత్రాలు ఇచ్చి వెళ్ళారు. తమ నియోజకవర్గాలు డెవలప్ చేయాలి అంటే ఇవన్నీ చెయ్యాలి అనేది ఒక్కొక్కరు దాదాపుగా ఒక 50 పేజీల నివేదిక అయితే ఇచ్చారట. ఏమేం కావాలి, ఎంతెంత నిధులు కావాలి, ఏమేం అభివృద్ధి చేయాల్సి ఉంది ఏంటి అనేది. అదే నేపథ్యంలో 16 మంది అయితే వచ్చారు, కానీ మిగిలిన వాళ్ళు ఎక్కడా కనిపించలేదు అనేది. 16 మందే ఉన్నారు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో. ఇది ఒక పాయింట్, Chandrababu నాయుడు గారు రేజ్ చేసిన పాయింట్. ఓకే, వీళ్ళకి 16 మందికి ఇస్తారా లేదనేది ఒకటి. అదే నేపథ్యంలో మిగిలిన ఎమ్మెల్యేలు అసలు పనితీరు వాళ్ళది ఏమీ లేదు, ఉంటే వాళ్ళు కూడా ఇలా వచ్చి మాకు నిధులు అడిగి కావాలి, మా నియోజకవర్గం అభివృద్ధి చేయండి అని అడుగుతారు కదా, వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది. అంతే నేపథ్యంలో చాలా వరకు అడిగినా అడగకపోయినా ప్రభుత్వం కూడా ఎంత కొంత చేస్తోంది, ఇస్తోంది, సంక్షేమం రూపంలో కానీ అభివృద్ధి రూపంలో కానీ. ఇది నేపథ్యంలో ఇప్పుడు ఏ ఏ నియోజకవర్గాలు ఎన్ని పనులు చేపట్టారు, ఇప్పటి వరకు ఎంత సొమ్ము ఇచ్చారు నియోజకవర్గాలకి, ఆ నిధులు ఎలా ఖర్చు చేశారు అనేది అధికారుల నుంచి నివేదిక తెప్పించుకుంటున్నారట బాబు గారు. ఇది వాస్తవానికి 1995 2004 మధ్య జరిగిన కార్యక్రమం. అప్పట్లో కూడా ఇలాగే ఎమ్మెల్యేల పనితీరు మీద, నియోజకవర్గాల్లో జరిగిన అభివృద్ధి మీద, వీళ్ళు ఇచ్చిన ఖర్చు చేసిన నిధుల మీద ఎప్పటికప్పుడు రిపోర్టులు తెప్పించుకునేవారట. కలెక్టర్లతోటి, ఆ శాఖకు సంబంధించిన అధిపతులతోటి మాట్లాడేవారట. అలాగే దాన్ని బట్టే ఎమ్మెల్యేల పనితీరు అంచనా వేశారట. సో మొత్తానికి ఇప్పుడు కూడా ఆ కార్యక్రమం స్టార్ట్ అయింది. అంటే Chandrababu నాయుడు గారిని ఆయనలో ఉన్న సెకండ్ షేడ్ని చూడడానికి సిద్ధంగా ఉండాలి ఎమ్మెల్యేలు.